హలో అండి, మునగాకుతో మన ఛానల్లో చాలా రెసిపీసే ఉన్నాయి. మునగాకు పప్పు, మునగాకు తెలగపిండి, అదేవిధంగా మునగాకు పౌడరు, నెక్స్ట్ munagaaku tomato pachadi. మరి ఇన్ని రెసిపీస్ చూపించినప్పుడు ఇది కూడా చెప్పాలి కదా అనేసి ఈ వీడియో అప్లోడ్ చేశానండి. చాలా సింపుల్ వేలో చెప్తాను, చాలా హెల్తీ కూడా, అదేవిధంగా చాలా టేస్టీ. టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, నిల్వ ఉండే పచ్చడి కూడా. మరి ఇంకా ఈ మునగాకు పొడి ప్రయోజనాలు, ఇది తయారీ విధానం ఇంకా మొదలు పెడదామా? ఫస్ట్ అయితే మునగాకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని దీన్ని అయితే వాటర్ ఫిల్టర్ చేసేసుకొని మనము దీన్ని వేపుకోవాలండి. ఇలాగా ఒక గిన్నెలోని డ్రైగా వేపుకోవాలి, ఆయిల్ వేయకుండా. వాటర్ అంతా ఫిల్టర్ చేసాను. లో ఫ్లేమ్ మీద మాత్రం ఫ్రై చేసుకోవాలి. దీని ప్రయోజనాల విషయానికి వస్తే దీంట్లోకైతే లివర్, హార్ట్, లంగ్స్, స్కిన్ దేనికైనా మనకి ప్రాబ్లం ఉంటే ఇది తగ్గించడంలో తన వంతు సాయం తన చేస్తుందండి. చాలా దీనికి ప్రయోజనాలు కానీ దీని ఏమైనా నేను పాత వీడియోస్లో కూడా ఇంకా క్లియర్ కట్గా చెప్పానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఈ మునగాకు అయితే బాగా మనకి ఎక్కువగా వాడుతున్నారండి. దీని ప్రయోజనాలు తెలిసాక అందరూ దీన్ని తెచ్చుకొని చాలా రెసిపీసే చేసుకుంటూ ఉంటున్నారు. నేను అలాగే నా ఛానల్లో ఒక 4-5 రెసిపీస్ చూపించాను. ఈ munagaaku tomato pachadi కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపుకున్నప్పుడు చూసారు కదా, వాటర్తో కడిగాం కాబట్టి ఆ చెమ్మతో ఇది బాగా ఫ్రై అయిపోయింది. మరీ ఎక్కువ డ్రైగా అవనవసరం లేదండి. మునగాకు పొడికి అయితే డ్రై రోస్ట్ బాగా క్రిస్పీగా చేస్తాం కాబట్టి పచ్చడికైతే ఇలా ఉంటే సరిపోతుంది. లో ఫ్లేమ్ మీద వేపుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఇదే గిన్నెలోని కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి వేడవనివ్వాలి. ఇది స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా బాగా తగ్గిస్తుందండి. నా ఛానల్లో పెట్టిన మునగాకు రెసిపీస్ అన్నీ చాలా బాగా రీచ్ అయినాయండి. ప్రతి వీడియో కూడా ఎంతో కొంత మునగాకు అనేది ఇప్పుడు బాగా అవైలబుల్గా ఉంటుంది, అందరికీ దొరుకుతుంది. కాబట్టి దీని గురించి ఏ వీడియో పెట్టినా సబ్స్క్రైబర్స్ అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందుకే ఈరోజు నేను munagaaku tomato pachadi చేద్దామని ఈరోజు ఇది టిఫిన్లోకి రైస్లో కూడా రెండింటిగా ఉపయోగపడుతుంది కాబట్టి హెల్ప్ అవుతుంది. ఫస్ట్ ఆయిల్లో జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు, అదేవిధంగా లైట్గా మెంతులు, ఎక్కువ మెంతులు వేసుకోవద్దండి. వేసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మీ మునగాకు ఎంత తీసుకుంటే దాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. నేను ఒక 5-6 ఎండుమిర్చిని అయితే వేసుకున్నాను. తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్ మీద వేపనివ్వాలి. ఇవి టిఫిన్లోకి, ఏ టిఫిన్లోకి చాలా బాగుంటుందంటే దోశ, పెసరట్టు, నెక్స్ట్ ఇడ్లీలో కూడా బాగుంటుందండి. అంటే దోశలోకి చాలా బాగుంటుంది పచ్చడి. ఏమైనా బజ్జీ, అరటికాయ బజ్జీ అలాంటివి వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. రైస్లో కూడా కొంచెం నెయ్యి కానీ కొంచెం గారు నూనె ఉంటుంది కానీ గానుగ నూనె అంటారు కదా, అది వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. కొంచెం పైన ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని మనం తిన్నప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే కనుక దీని టేస్ట్ అయితే గోంగూర పచ్చడి కన్నా చాలా బాగుంటుంది. ఇది వేగుతూ ఉన్నప్పుడు, ఎండుమిర్చి వేగుతున్నప్పుడు టమాటా ముక్కలు కూడా వేయండి. నేను ఒక పెద్ద సైజు పెద్ద టమాటా అయితే వేసాను, చిన్నవి అయితే 2 వేసుకోండి. వేసేసి వీటితో పాటు మగ్గించేసుకోండి. తర్వాత కొంచెం చింతపండుని అయితే వేసుకున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్ మీద మనకైతే మగ్గిపోతాయండి. లో ఫ్లేమ్ మీద పెడితే తర్వాత ఈ మునగాకు వేపుకుంది కదండి, దీన్ని కూడా ఒకసారి మనం అంటే డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, తర్వాత ఆయిల్లో కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి నేను ఇలాగా ఆయిల్లో వేసేసి దీంతో పాటు ఫ్రై చేసేస్తున్నాను. ఇలాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. ఇది బాగా మగ్గుతుందండి. టమాటోలోంచి వచ్చే వాటర్తో ఇది చక్కగా మొత్తం ఆకు కూడా బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలాగా వేగనివ్వాలి కొంతసేపు. దీన్ని మీడియం టు హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టద్దండి, తొందరగా మాడిపోతుంది, టమాటా అనేది ఉడకదు. అలాగని మీరు పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఉడకనే అవసరం లేదండి, కొంచెం కచ్చాపచ్చగా ఉన్నా సరిపోతుంది. తర్వాత తొందరగా మగ్గడానికి ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసేసి దీన్ని అయితే మగ్గనివ్వండి బాగాని. ఈ మునగాకు పొడి అయితే మనకి మునగాకు పొడి అయినా ఈ munagaakupachadi అయినా నిల్వ ఉంటుంది. మునగాకు పొడి అయితే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనం ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకుంటే కనుక చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇప్పటికి కూడా వారానికి ఒకసారైనా నేను మునగాకు పొడి అయితే చేస్తూ ఉంటున్నాను. చూసారు కదా, ఇది బాగా మగ్గింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో ఇంకా మనము చింతపండు అది ఇందులోనే వేస్తాం కాబట్టి మళ్ళీ స్పెషల్గా ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఇలాగా వేసేసుకున్నాక దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టడానికి ట్రై చేయండి. లేదు మిక్సీ జారు సపోర్ట్ చేయట్లేదంటే కనుక లైట్గా వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు, మళ్ళీ మన రైస్లోకి పలచన అయిపోతుంది. తర్వాత నేను ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి అయితే బెల్లం ముక్క వేస్తున్నాను. ఫస్ట్ నేను ఉప్పు వేసాను కదండి, అది సరిపోలేదు, అందుకే నేను కొంచెం వేసుకున్నాను. బెల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీన్ని మిక్సీ పట్టేసాక పక్కన పెట్టేసుకొని తర్వాత ఆయిల్లో ఆవాలు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై అవనివ్వాలి. వెల్లుల్లి ఫస్ట్ వేయలేదు కాబట్టి మనము అంటే మునగాకు అది వేపుకున్నప్పుడు, టమాటా అది వేపుకున్నప్పుడు ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది వేసుకున్నాక కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు అనేది ఆప్షనల్ అండి. ఇంగు వేసుకుంటే కనుక మునగాకు పొడి అనేది చాలా బాగుంటుంది. లేకపోతే కనుక వదిలేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత దీన్ని ఫ్రై చేసుకొని ఇవ్వాలి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై అవనివ్వాలి.
నెక్స్ట్ ఇది ఇలాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలి. పూర్తిగా లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. హై ఫ్లేమ్ మీద పెడితే పచ్చడి అనేది ముద్దలు ముద్దలుగా గడ్డలు గడ్డలుగా ఉంటుంది వేడికి. అందుకు ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే ఈ ఆయిల్లో ఇది వేగుతున్నప్పుడు దీని ఫ్లేవర్ కానీ మంచి స్మెల్ కానీ చాలా బాగా వస్తుందండి. ఇది రైస్లోకి కొంచెం వేసుకుని తింటే సరిపోతుందండి. ఎందుకు ఆయిల్లో మగ్గిస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుని తింటే సరిపోతుంది. రైస్ మొత్తం కలిసిపోతుంది. ఇది చూడడానికే కాదండి, తినడానికి కూడా కొంచెం కొత్తిమీర పచ్చడిలాగా ఉంటుంది. అసలు దానికి దీనికి తేడా అనేది ఉండదు. కానీ దీన్ని ఉపయోగాలు అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి మునగాకులో. తర్వాత నేను మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటా దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలిపికోవాలి మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. అందుకు మనము రైస్లో కావాలన్నా పచ్చడి కొన్ని రోజులు నిల్వ ఉండాలన్నా ఆయిల్ ఎక్కువ వాడాలి. నెక్స్ట్ ఏంటంటే మనం రైస్లో కలుపుకున్నప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల మనకి తినడానికి కూడా మరి డ్రైగా ఉండకుండా బాగుంటుంది. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం నేను టేస్ట్ చూడడానికి చూసుకున్నాను. సాల్ట్ అది చెప్పాలంటే మునగాకుకి సంబంధించిన ఏ రెసిపీ అయినా సాల్ట్ ఎక్కువే పడుతుందండి. మనం ఎంత వేసుకున్నా సాల్ట్ తెలీదు, పొడిలో అయినా పచ్చళ్ళు అయినా పప్పులో అయినా. కాబట్టి చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, munagaaku tomato pachadi రెడీ అయిపోయింది. మనం తినేటప్పుడు రైస్లోకి అయితే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. మనం టిఫిన్స్లాగైతే డైరెక్ట్గా తినేచ్చు, కొంచెం వాటర్ కలుపుకొని తింటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe.